హాయ్, హలో, నమస్తే, welcome to manonethram. ఎవరైనా సరే సైకాలజిస్ట్ను కలవాలి అనగానే నాకేమన్నా పిచ్చి అనుకుంటున్నావా అంటూ సీరియస్ అయిపోతారు. అది కాదు ఇది కాదు అని చెప్పినా అంటే నన్ను నమ్మడం లేదా, నేను చెప్పేది నిజం కాదనుకుంటున్నావా అని ప్రశ్నిస్తారు. ఇది ప్రతి చోట మనకు ఎదురయ్యే ఎక్స్పీరియన్సే. అసలు సైకాలజిస్ట్కు సైకియాట్రిస్ట్కు తేడా ఏంటి, ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ఇలాంటివన్నీ మనకందరికీ అవగాహన కల్పించడానికే మనోనేత్రం అనే కొత్త ప్రోగ్రాంను ప్రారంభిస్తున్నాం. మనకు డాక్టర్ రమాదేవి గారు క్లియర్గా అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎవరికి ఎలాంటి డౌట్ ఉన్నా మన స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ప్రస్తుతం మరి మనతో పాటు ఉన్నారు రమాదేవి గారు, counselling psychologist, certified couple and family therapy practitioner, Vasavya nursing home నుంచి. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ముందుగా అసలు సైకాలజీకి సైకియాట్రిస్ట్కి తేడా ఏంటి?
సో ఆ డిఫరెన్స్ చెప్పే ముందు ఒక చిన్న విన్నపం ఉంది. సో ఈ YK ఛానల్ ద్వారా, ఈ manonethram program ద్వారా ప్రతి గ్రామంలో కూడా సైకాలజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి కొన్ని ట్రీటబుల్గా ఉంటాయి, కొన్ని వాటికి మెడికల్ అవసరం ఉంటుంది అని తెలియజేయాలి అనే ఒక చిన్న ప్రయత్నంతో మేము ముందుకు వస్తున్నామండి. సో మీ ఛానల్ ద్వారా మేము ఇది చేయగలుగుతామంటే మాకు అది చాలా సంతోషకరమైన విషయము. ఇక మీరు అడిగిన ప్రశ్న చూస్తే సైకియాట్రిస్ట్ అనేది మెడికల్ సైన్స్లో ఒక విభాగం అండి. జస్ట్ లైక్ కార్డియాలజీ, పల్మనాలజిస్ట్ అట్లా ఉంటారో అలాగే మెడికల్ డాక్టర్స్ అనమాట. వాళ్ళు రెగ్యులర్ ఎంబీబీఎస్ చేసి తర్వాత ఎండి సైకియాట్రీ are DNB చేసి స్పెషలైజ్డ్గా ఉంటారు. సో వాళ్ళు మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తారండి. సో ఎలాంటి వాళ్ళు ఎందుకు వెళ్తారు అంటే సివియర్ మెంటల్ డిస్ట్రెస్ ఉన్నవాళ్ళు, స్ట్రెస్ ఎక్కువ అయిపోయి హాలుసినేషన్స్ అలాంటివి ఉన్నవాళ్ళు ఎక్కువగా సైకియాట్రిస్ట్ని కన్సల్ట్ చేయాలి. సో సైకాలజిస్ట్ అంటే ఒక సింపుల్గా చెప్పాలి అంటే మన ఆలోచనలు, థాట్స్, ఎమోషన్స్ అండ్ బిహేవియర్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలో చెప్పగలిగేది సైకాలజిస్టులు అండి.
ఓకే.
సో వీళ్ళు మాస్టర్స్ ఇన్ సైకాలజీ చేస్తారు, ప్లస్ పిహెచ్డి అని చేస్తూ ఉంటారు, లేదా certified programs or post graduate diplomas చేసి ఒక లైసెన్స్ బేస్ తీసుకుంటారు. ప్రజెంట్ ఇండియాలో ఇంకా అది లైసెన్స్ది రాలేదు, ఒక ఆర్సీఐ వాళ్ళకి మాత్రమే ఉంది క్లినికల్ సైకాలజిస్ట్కి. త్వరలోనే సైకాలజిస్ట్ కూడా బిహేవియర్ థెరపిస్ట్ అనే ఒక పేరుతో తీసుకురావడానికి ముందుకు వస్తుందండి గవర్నమెంట్.
ఓకే. ఎస్. అంటే ఈ సైకియాట్రిస్ట్ను కలవాల్సింది ఎప్పుడు? అంటే వాళ్ళు ఎటువంటి ట్రీట్మెంట్ చేస్తారు?
సైకియాట్రిస్ట్ని ఎప్పుడు కలవాలి అంటే మనకి ఎమోషనల్గా సివియర్ ఎమోషనల్ డిస్ట్రెస్ ఉంటుంది. అంటే మన ఆలోచనల్ని కానీ మన ఫియర్స్ని కానీ ఏది మన కంట్రోల్లో ఉండవు. సో యాంగ్జైటీ ఉంటుంది, డిప్రెషన్ ఉంటుంది, సెల్ఫ్ హార్మ్, మనని మనం హార్మ్ చేసుకునే క్రమంలో కానివ్వండి, కొంతమందికి వినపడుతూ ఉంటే ఎవరు ఎక్కడ ఎవరు ఉండరు కానీ ఎవరో చెవులో ఏదో చెప్తున్నట్టుగా అనిపిస్తుంది, భ్రాంతులు ఉంటాయి. సో చనిపోవాలి అన్న సూసైడల్ థాట్స్ అవి ఏవైతే ఉంటాయో అప్పుడు సైకియాట్రిస్ట్ని ఇమీడియట్గా కలవాల్సిన అవసరం ఉంటుందండి.
ఓకే. అంటే సైకాలజిస్ట్ని ఎప్పుడు కలవాలంటారు?
సైకాలజిస్ట్ని అంటే basically there are two types అండి. ఒకటి న్యూరోసిస్ అండ్ ఒకటి సైకోసిస్. న్యూరోసిస్ అంటే అది మైల్డ్ టు మోడరేట్గా ఉంటాయి. అందులో మన ఒక క్లయింట్ అంటే సైకాలజిస్ట్ పేషెంట్స్ని క్లయింట్ అంటాము. ఆ క్లయింట్ ఎప్పుడైతే తనకి రియాలిటీలో టచ్ ఉంటుంది, అంటే నాకు ఒక ప్రాబ్లం ఉంది అనేది తనకి తెలుస్తున్నప్పుడు సైకాలజిస్ట్ని కన్సల్ట్ చేయాలి. సో అది న్యూరోటికల్ ప్రాబ్లమ్స్ అంటే స్ట్రెస్, యాంగ్జైటీ అన్ని మైల్డ్ స్టేజ్లో ఉన్నవి. సో సైకోసిస్ ఏంటి అంటే హాలుజినేషన్స్, డిప్రెషన్, స్కిజోఫ్రీనియా ఇలాంటివన్నీ కూడా సైకోసిస్లోకి వస్తాయి. దానికి మాత్రం తప్పనిసరిగా medicines, medication and psychological treatments రెండు అవసరం. It's a long term. అంటే లైక్ ఇప్పుడు మీరు చూసారనుకోండి ఓసిడి అంటాం, అది జనరల్గా రెగ్యులర్గా వింటాం, చేసిన పనే చేస్తూ ఉంటారు, కడిగిందే కడుగుతూ ఉంటారు, లాక్ చేసామా లేదంటే చేసుకుంటాం, అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అనమాట.
అవును.
ఇలాంటి వాళ్ళు వెళ్ళాలి.
అంటే ఇలాంటివన్నీ చాలా మందిలో కనిపిస్తూనే ఉంటాయి రెగ్యులర్గా, కానీ ఎవరు ఒప్పుకోరు కదా.
స్కిజోఫ్రీనియా అవును, ఒప్పుకోరు. అందుకనే వాళ్ళని సైకియాట్రిస్ట్కి చూపించాలి, ఎందుకంటే they need medication. అంటే నాకు ఒక ప్రాబ్లం ఉంది అనేది అన్నీ వాళ్ళు ఒప్పుకోరు. సో అంటే ఇన్సైట్ ఉండదు కొంతమందిలో, they lose the touch with the reality. So అప్పుడు వాళ్ళు సైకియాట్రిస్ట్ కన్సల్ట్ చేస్తే after certain period of medication then we can go for counselling sessions అండి.
ఓకే. అలాగే రమాదేవి గారితో మాట్లాడాలి అనుకునేవారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి, లైవ్లోనే మాట్లాడచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా రమాదేవి గారు క్లియర్ చేస్తారు. అలాగే రమాదేవి గారు, ఇప్పుడు ఈ సైకాలజీలో మీరు చెప్పారు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇలా ఉన్న వాళ్ళకి వీళ్ళు ఏం ట్రీట్ చేస్తారు యాక్చువల్గా?
Psychiatrist they go with the symptoms అండి. సిమ్టమ్స్ యాక్చువల్గా psychologist and psychiatrist go hand in hand. Every psychiatric హోమ్స్లో, nursing హోమ్స్లో psychologist compulsory ఉంటారు, క్లినికల్ సైకాలజిస్ట్ కూడా ఉంటారు. సో వాళ్ళ సిమ్టమ్స్ని బేస్ చేసుకొని ఎప్పుడుంది, ఆన్సెట్ ఏంటి అన్నీ కూడా వాళ్ళ హిస్టరీ తీసుకొని సివియారిటీని బట్టి వాళ్ళు మెడికేషన్ పెడతారు. సమ్ టైమ్స్ వాళ్ళని అడ్మిట్ చేసి కూడా ట్రీట్ చేయాల్సి వస్తుంది, లైక్ స్కిజోఫ్రీనియా కేసెస్లో. It's a long term, కొన్ని లాంగ్ టర్మ్ మెడికేషన్స్ యూస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో సైకాలజిస్ట్ వచ్చి యాజ్ ఎ సెడ్ వాళ్ళ థాట్స్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, నెగిటివ్ థింకింగ్ ప్యాటర్న్స్ ఉన్నాయా, అది కేసు తీసుకునేటప్పుడు రైట్ ఫ్రమ్ the birth మేము తీసుకుంటామండి.
హ్మ్.
సో వాళ్ళ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, ఎన్విరాన్మెంట్ వాళ్ళ పేరెంట్స్ ఎలా ఉన్నారు, చిన్నప్పటి నుంచి తన గ్రోత్ ఎలా ఉంది, మైల్ స్టోన్స్ ఏమన్నా డిలే ఉన్నాయా, ఇవన్నీ కూడా కన్సిడర్ చేస్తాము. వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంది, వాళ్ళ సోషలైజేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళ న్యూట్రిషనల్ స్టేటస్, ఆకలి నిద్ర ఎట్లా ఉంటున్నాయి, సో నలుగురితో ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళ ఇంటెలిజెన్స్ లెవెల్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా కన్సిడర్ చేస్తాము.
హ్మ్.
సో మెంటల్ స్టేటస్ ఎగ్జామినేషన్ అంతా కూడా చేస్తామండి.
హ్మ్.
So they have insight or not, వాళ్ళు జడ్జ్ చేయగలుగుతున్నారా లేదా, so are they really opening up, కరెక్ట్గా ఓపెన్ అప్ అవుతున్నారా లేదా, అవన్నీ కూడా చేసి దాన్ని బట్టి అసెస్ చేయండి. ఒక జనరల్ అసెస్మెంట్ అనేది చేసి అప్పుడు సైకో అసెస్మెంట్ అంటాం, దాన్ని చేసి అప్పుడు ఏంటి అనేది చూస్తామండి.
అంటే మ్యామ్, ఇందులో సైకాలజీలో బ్రాంచెస్ ఏమైనా ఉంటాయా?
చాలా ఉన్నాయండి.
ఆ!
ఒకటి మేము counselling psychologist, we only counsel them.
okay.
And clinical సైకాలజిస్ట్లు అని ఉంటారు, వాళ్ళు అసెస్మెంట్స్ చేస్తారు. అంటే they are approved by the RCI member ఉంటుంది.
హ్మ్.
సో వాళ్ళు క్లినికల్ అసెస్మెంట్స్ చేస్తారు, థెరపీస్ కూడా చేస్తారు. సోషల్ సైకాలజిస్ట్ ఉంటారు, అలాగే industrial psychologist or organiser psychologist ఉంటారు, ఎడ్యుకేషనల్ సైకాలజిస్ట్ ఉంటారు, ఇప్పుడు స్పోర్ట్స్ సైకాలజిస్ట్ ఉన్నారు, క్రిమినల్ సైకాలజిస్ట్ ఉన్నారు.
హ్మ్. ఓకే.
ఇలా చాలా డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నాయి, చాలా బ్రాంచెస్ ఉన్నాయి.
చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఓకే. ఓకే.
అండ్ మోరల్లెస్ ఇప్పుడు ఏంటంటే మనీ సైకాలజీ, కన్జ్యూమర్ సైకాలజీ అని కూడా మాట్లాడుతున్నారు.
హ్మ్.
బట్ అన్నిటికీ ఇంకా అన్ని కోర్సెస్ పూర్తిగా ఇండియాలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాలేదు, కొంతవరకు ఉన్నాయి.
హ్మ్. అంటే ఎప్పటినుంచి సైకాలజీకి సంబంధించిన ఈ కోర్సెస్ అన్నీ వచ్చాయంటారు?
యాక్చువల్గా సైకాలజీ 1900s నుంచి డెవలప్ అయిందండి. కానీ ఇప్పుడు ఎక్కువగా ప్రామినెన్స్ ఇప్పుడిప్పుడే మన ఇండియాలో వస్తుంది, అదర్ కంట్రీస్లో ఎప్పటి నుంచో ఉంది.
హ్మ్. హ్మ్.
So Wilhelm Wundt is the father of psychology అండి.
హ్మ్.
సో ఆ తర్వాత సిగ్మండ్ ఫ్రాయిడ్ వీళ్ళందరూ, సైకో అనాలిసిస్, కార్ల్ రోజర్స్ వీళ్ళందరూ కూడా చాలా చాలా డెవలప్మెంట్స్ అనేవి చేసుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు రెగ్యులర్గా నార్మల్గా మనం ఫాలో అయ్యే కొన్ని therapies, counselling psychologist especially follow అయ్యేది సిబిటి, డిబిటీ అని కొన్ని మెథడ్స్ ఉంటాయి, బిహేవియర్ థెరపీ ఇలా అని.
హ్మ్. హ్మ్.
So basing on the client ఇష్యూని బట్టి మనం ఏం చేయాలి అనేది డిసైడ్ చేస్తాము.
హ్మ్. నార్మల్‌గా ఒక పర్సన్‌కి ఎలాంటి ఇష్యూస్ వస్తూ ఉంటాయి?
ఎలాంటి ఇష్యూస్ అంటే stress is the basic thing.
హ్మ్.
Stress అన్నీ at any level of age ఉంటుంది. రైట్ ఫ్రమ్ స్కూల్కి వెళ్ళే పిల్లవాడి దగ్గర నుంచి వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళ దాకా స్ట్రెస్ అనేది ఉంటుందండి.
హ్మ్.
But the reasons vary. ఎప్పుడైతే మనం స్ట్రెస్కి గురవుతామో మన బాడీ ఫైట్ అండ్ ఫ్లైట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో అలార్మింగ్ స్టేజెస్ 3 స్టేజెస్ కూడా ఉంటాయి ఇందులో. So alarm, resistance and ఎగ్జాషన్. సో మనం ఏ స్టేజ్లో ఉన్నాం అనేది తెలుసుకొని చేయడానికి అవకాశం ఉంటుంది. సో యాంగ్జైటీ కేసెస్ వస్తాయి.
హ్మ్.
పిల్లల్లో యాంగ్జైటీ ఉంటాయి, వాళ్ళకి పీర్ ప్రెషర్ ఉంటుంది, ఎగ్జామ్ స్ట్రెస్ ఉంటుంది, మార్క్స్ రావేమో, రాకపోతే ఇంట్లో పేరెంట్స్ తిడతారు, పక్కన స్కూల్లో టీచర్స్ తిడతారు, రాలేదేమో, ఎందుకు చదవలేకపోతున్నాను వాళ్ళకి అర్థం కాదు, కాన్సన్ట్రేట్ ఎందుకు చేయలేకపోతున్నా అర్థం కాదు.
హ్మ్.
అదే టీనేజర్స్లో వాటిలో ఏంటంటే లవ్ ఫెయిల్యూర్స్, అట్రాక్షన్స్ వస్తాయి.
హ్మ్.
So teenage is a transition period, they are not kids, they are not adults. So ఆ ట్రాన్సిషన్ పీరియడ్లో వాళ్ళకి ఐడెంటిటీ క్రైసిస్ అనేది ఉంటుంది.
హ్మ్.
So they want to do something, but అంత ఎంకరేజ్మెంట్ రాదు. సో వాళ్ళ బాడీలోను హార్మోన్స్లో వచ్చే చేంజెస్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఏదో చేయాలి అన్న ఇది ఉంటుంది, వాళ్ళకి ఏం కావాలి తెలుసుకోవాలన్న ఇది ఉంటుంది. ఆ క్రమంలో వాళ్ళు ఎక్కువగా డిప్రెషన్స్కి లోన్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుందండి.
హ్మ్.
So adolescence is the critical age or crucial age where parents also need to be very careful with their children.
హ్మ్. Okay. అంటే ఇప్పుడు వీళ్ళను కౌన్సెలింగ్‌కి తీసుకువెళ్ళాలి అని ఏ స్టేజ్‌లో అనుకోవాలి? అంటే ఏ స్టేజ్‌లో కౌన్సెలింగ్ తీసుకోవాలి అనుకోవచ్చు?
అంటే కీన్గా అబ్జర్వ్ చేస్తే మైల్డ్ స్టేజ్లోనే తీసుకురావచ్చండి. కానీ మైల్డ్ స్టేజ్లో చాలామంది అబ్జర్వ్ చేసుకోరు. అంటే ఇప్పుడు if you take like kids, teenager తీసుకుందాము. టీనేజ్ తీసుకుంటే వాళ్ళు నలుగురితో కలవటం ఆపేస్తారు, బాడీ షేమింగ్కి గురవుతూ ఉంటారు కొంతమంది.
హ్మ్.
వాళ్ళ బాడీని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతారు ఆ చేంజెస్ రావటం వల్ల.
హ్మ్.
లవ్ ఫెయిల్యూర్స్ ఉంటాయి, స్టడీ కాన్సన్ట్రేషన్ ఉండదు, నెక్స్ట్ కెరియర్ ఏం చేయాలి, ఇట్లాంటి విషయాల్లో వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఎవరితోని మాట్లాడటం రెడ్యూస్ చేయటం అనేది ఉంటుంది. సో అది వాళ్ళకన్నా కూడా చుట్టుపక్కల చూసే వాళ్ళకి ఎక్కువ అబ్జర్వ్ చేయడానికి, తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి.
హ్మ్.
సో స్ట్రెస్కి ఏంటంటే బేసిక్గా అన్నిట్లో మీరు కామన్గా చూసే సిమ్టమ్ ఏంటంటే either they eat more or they eat less, they sleep more or they sleep less.
హ్మ్. హ్మ్.
So అవి ఎక్కువ చేంజ్ వస్తున్నాయి, ఎవరితోని మాట్లాడట్లేదు అని అంటే మాత్రం then you have to keep an eye and watch them and take them to the psychologist అండి.
హ్మ్.
సో మైల్డ్గా ఉన్న టైంలో అయితే తొందరగానే రికవర్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. అంటే ఇప్పుడు మేడం, యంగ్ పీపుల్‌కి పేరెంట్స్ ఎలాంటి సహాయం చేయాలంటారు?
యంగ్ పీపుల్ అంటే మీరు అనేది అడాల్సెన్సా?
హ్మ్.
అడాల్సెన్స్లో చాలా చేంజెస్ వాళ్ళకి సైకలాజికల్గా జరుగుతాయండి. So as I said, identity crisis ఉంటుంది, at the same time peer pressure కూడా ఉంటుంది. పీర్ ప్రెషర్ ఉంటుంది, కొత్తది ఏదో ఎక్స్పెరిమెంట్ చేయాలి అన్న క్యూరియాసిటీ కూడా ఉంటుంది. ఆ క్రమంలోనే డ్రగ్స్కి, ఆల్కహాల్కి, స్మోకింగ్కి కూడా అలవాటు పడుతూ ఉంటారు.
హ్మ్.
సో వీటిలన్నిటి గురించి పేరెంట్స్ ఫస్ట్గా చేయాల్సింది ఏంటంటే, వాళ్ళు ప్రీ అడాల్సెన్స్ ఏజ్లో ఉన్నప్పుడే ఇట్లా ఇలా ఉంటుంది, ఈ మార్పులు వస్తాయి, ఇలాంటి ఆలోచనలు వస్తాయి, ఇలా కొత్త ఫ్రెండ్స్ అవుతారు, కొత్త ప్లేసెస్కి వెళ్తారు అందరూ. అంటే ఆల్మోస్ట్ టిల్ 10th
అటు వాటికి అడిక్ట్ అవ్వకూడదు అని చెప్పి.
చేయాలి, పాన్ ఎడిక్షన్స్కి వెళ్ళకూడదు, లేకపోతే నీకు ఈ సెక్షువల్ అట్రాక్షన్స్ కూడా పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే వాళ్ళు they don't feel that we are men, మేము గేస్ ఏమో అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది పేరెంట్స్ బేసిక్గా ఎట్ హోమ్ చేయాలండి. అదర్వైజ్ అవుట్ ఆఫ్ వాళ్ళ పేరెంట్స్ కసురుకోవటము, విసుక్కోవటము, ఎడ్యుకేట్ చేయలేదనుకోండి, they go for other options like mobile.
హ్మ్. హ్మ్.
So they have, everyone have in their hand. So wrong పర్సెప్షన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి రిస్క్ ఎక్కువ ఉంటుందండి.
అవును.
So we have to, so ఇప్పుడు ఎవ్రీ స్కూల్స్ అండ్ కాలేజెస్లో కౌన్సిలర్ని మ్యాండేటరీ చేశారు. సో పిల్లలు ఎవరికైనా టీచర్స్కి కానీ పేరెంట్స్కి చెప్పలేకపోతే కౌన్సిలర్స్కి దగ్గరికి వెళ్ళొచ్చు. And all their details will be kept confidential.
హ్మ్.
ఏది ఎక్కడ రివీల్ చేయటం అనేది జరగదండి, ఈవెన్ టు పేరెంట్స్. అన్లెస్ వాళ్ళకి సూసైడల్ టెండెన్సీ ఉంది అనేది అబ్జర్వ్ చేసుకోవాలి, చేయాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా పేరెంట్స్తో మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. అలాగే పేరెంట్స్‌కి కూడా కౌన్సెలింగ్ చేయాల్సి ఉంటుందంటారా?
ఉంటుందండి.
ఆ!
ఎందుకంటే పేరెంట్స్కి కూడా పియర్ ప్రెషర్ ఉంటుంది.
ఓకే.
సో మా అబ్బాయి సరిగ్గా చదువుతాడో లేదో, మంచి కాలేజీలో సీట్ వస్తుందో లేదో, లేకపోతే మిగిలిన పిల్లలతో కంపేర్ చేసి మా వాడు సరిగ్గా చదవట్లేదనో, లేకపోతే వీడు ఏమైపోతాడో అన్న భయము, బయటికి వెళ్తే ఏ అలవాట్లకి బానిసైపోతాడన్న భయము, అవన్నీ కూడా ఉంటాయండి.
హ్మ్. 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 హ్మ్.
అయితే కొంతమంది పేరెంట్స్ అర్థం చేసుకుంటూ ఉంటారు. But every parent should understand that టీనేజ్లో వాళ్ళ కిడ్స్ కాదు, అడల్ట్స్ కాదు కాబట్టి they try to identify themselves. వాళ్ళకి ఏం కావాలి అని ఒక ఐడెంటిఫికేషన్ కోసం ట్రై చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళు ఆ టైంలో ఎంత ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళు అంత పేరెంట్స్కి దూరంగా వెళ్ళకుండా పేరెంట్స్తో అన్నీ షేర్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయండి.
హ్మ్. అలాగే ఏ స్టేజ్‌లో కౌన్సెలింగ్ అందరికీ ఇవ్వాలి అనే పరిస్థితి వస్తుంది?
అంటే ఏ ఏజ్ అన్నా మీ ఉద్దేశం?
ఏ ఏజ్‌లో అయినా గూడా కొంతమంది ఎంత చెప్పినా తెలీదు వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఎలాంటి స్టేజెస్‌లో ఇవ్వాలి? అసలు ఎవరికివ్వాలి?
కౌన్సిలింగ్కి తీసుకోవటానికి వయసుతో సంబంధం లేదు యాక్చువల్గా. If we talk about in stage wise, stage వైజ్గా అంటే పిల్లలు తీసుకుందాం. పుట్టిన తర్వాత నుంచి స్కూల్కి వెళ్ళే వరకు ఆర్ నర్సరీలో జాయిన్ చేసే వరకు వాళ్ళ అమ్మ నాన్న చుట్టూరే ఉంటారు, గారంగా తిరుగుతూ ఉంటారు.
హ్మ్.
సో వన్స్ వాళ్ళకి స్కూల్లో జాయిన్ చేయగానే చూడండి, ఫస్ట్ 1 month 2 months బాగా వాళ్ళు ఏడుస్తూ ఉంటారు స్కూల్కి వెళ్ళటానికి.
హ్మ్.
సో వాళ్ళకి అమ్మ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాను, సపరేట్ అయిపోతున్నానేమో అన్న ఒక చిన్న యాంగ్షియస్ ఫీలింగ్ ఉంటుంది. సో అందుకని కూడా వాళ్ళు ఆ స్టేజ్లో మనం పిల్లలకి ఏం కౌన్సిల్ చేయలేము. We have to counsel the parents. అంటే పిల్లల్ని ఎలా ట్రీట్ చేయాలి, పిల్లలు హ్యాపీగా స్కూల్కి వెళ్ళాలంటే మీరు ఎలా ఉండాలి అనే దాని మీద ఎక్కువగా చెప్తాము.
హ్మ్.
సో ఎందుకు అంటే I give an example, నేను చూసిన ఎగ్జాంపులే.
ఒక చిన్న బాబు, ఎప్పుడో జరిగిన ఇన్సిడెంట్ ఇది.
హ్మ్.
తను అలాగే ఎల్‌కేజీలో జాయిన్ చేశారు స్కూల్లో. సో, ప్రేయర్ అప్పుడు లేచి నిలబడాలి కదా! సో, ఆ అబ్బాయి నిలబడలా.
హ్మ్. హ్మ్.
అందరూ నిలబడ్డారు. ఆ అబ్బాయి అంత అబ్జర్వ్ చేయలేదు. సమ్ నిలబడలేదు. వాళ్ళ టీచర్ ఒక అందరు నిలబడ్డారు, నువ్వెందుకు నిలబడలేదని ఒక దెబ్బేసింది.
హ్మ్.
ఆ దెబ్బ వేసేసరికి ఆ అబ్బాయికి అప్పటి నుంచి సోషల్ ఫోబియా పెరిగిపోయింది. ఇప్పుడు ఒక్కడే వెళ్ళాలంటే భయపడిపోతాడు.
హ్మ్.
నువ్వు ఏదన్నా వెళ్ళి మాట్లాడు అంటే చాలు చెమటలు పడిపోతాయి, వెట్ షర్ట్ అంతా వెట్ అయిపోతుంది.
హ్మ్.
అంత నర్వస్ ఫీల్ అయిపోతుంటారు. అంటే ఆ చిన్న ఎక్స్‌పీరియన్స్ వాళ్ళలో ఎంత భయాన్ని క్రియేట్ చేస్తుంది.
హ్మ్.
అది ఉంటుంది. సో, హోంవర్క్ చేయట్లేదు అని చెప్పి కూడా ఇంట్లో పేరెంట్స్ ప్రెషర్ పెడతా ఉంటారు. ఓకే. ప్లే వేలో చెప్పండి, చేస్తారు.
హ్మ్.
సో, మేబీ నేను కూడా మిస్టేక్స్ చేసుండొచ్చు.
ఓకే మేడం, మనం మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
బట్
ఒక కాలర్ లైన్లో ఉన్నారు, పావని తెనాలి నుంచి మాట్లాడదాం.
Okay sir.
Hello, నమస్తే అండి.
నమస్తే అండి.
పావని గారు మాట్లాడండి, రమాదేవి గారు ఉన్నారు, మీ డౌట్ ఏంటో అడగండి.
ఓకే. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఈ మధ్యకాలంలో మతిమరుపు అనేది ఎక్కువగా చూస్తున్నాం మేడం. అది కూడా ఇప్పుడు బాగా చదువుకున్న వాళ్ళలో ఇంకా చూస్తున్నాం. సో ఇది ఎందుకు ఎక్కువగా అవుతుంది అండ్ దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది? మెయిన్ ఇది సైకలాజికల్గా ఆర్ బయలాజికల్గా లేదా ఏ డిఫెక్ట్ వల్ల ఇది ఉంటుంది?
అంటే మీరు ఏ ఏజ్ గ్రూప్ సంగతి చెప్తున్నారండి? అందరూ ఇన్ జనరల్ అంటున్నారా? లేకపోతే?
ఇంచుమించు అందరికీ ఇప్పుడు యంగ్ పీపుల్స్ are ఆ రిటైర్డ్ పోలీసెస్ కానీ చాలా మందిలో చూస్తున్నాం, న్యూసెస్ చూస్తున్నాం.
అంటే ఏజ్ వైజ్ అని కాకుండా మీరు మనం మాట్లాడుకున్నట్టుగా ముందుగా.
ఓకే. అంటే స్ట్రెస్, టూ మచ్ స్ట్రెస్ ఉన్నా కూడా ఫర్గెట్‌ఫుల్‌నెస్ ఉంటదండి. సో, ఇప్పుడు ఎక్కువగా అందరూ కూడా సోషల్ are human connections బదులు నెట్వర్క్ కనెక్షన్సే ఎక్కువ ఉంటున్నాయి. మొబైల్ కనెక్షన్సే ఎక్కువ ఉంటున్నాయి. సో, ఆ ర్యాపో బిల్డింగ్ కానీ ఏమీ ఉండట్లేదండి. సో, ఆ కనెక్షన్స్ బిల్డ్ చేసుకొని రోజు మాట్లాడుతూ ఉంటే కొంచెం ఈ ఇంటరాక్షన్స్ పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఎవరు ఏం మాట్లాడారు, ఏముంది అనేది ఒక కాన్సన్ట్రేట్ చేయటానికి ఉంటుంది. సో, జెనెటికల్‌గా అంటే ఎవరికైనా ఫ్యామిలీ హిస్టరీలో డిమెన్షియా కానీ ఇష్యూస్ ఉంటే గనక అప్పుడు జెనెటికల్‌గా రావటానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి, అల్జైమర్స్ లాగా. సో, అవి అది కూడా రూల్ అవుట్ చేసుకోవాలి. టిప్స్ అంటే ఎవ్రీడే ఒక బుక్ చదవండి ఒక 10 minutes, your memory will improve.
Okay, call cut అయినట్టుంది మేడం.
Okay.
Thank you Pavani గారు. మనం కంటిన్యూ చేస్తున్నాం ఇందాక Madam దాని గురించి, అంటే ఏ ఏ స్టేజెస్లో మనం ఎవరికి ఏ ఏజ్ వారికి అనే దాని గురించి.
Sure. సో, చిన్న పిల్లల్లో కూడా అండి కొన్ని జెనెటికల్ ప్రాబ్లమ్, జెనెటికల్ అని కూడా చెప్పలేము.
ఆటిజము అని, ఏడిహెచ్డి అని ఇవి ఉంటున్నాయి. Attention deficit hyper activity disorder. వీటికి అసెస్మెంట్ ఉండాలి. అంటే చాలామంది కొన్ని పిల్లలు బాగా యాక్టివ్గా ఉండేసరికి మావాడు హైపర్ యాక్టివ్ అని అంటారు. సో హైపర్ యాక్టివిటీ అనేది ఒక ప్రాబ్లం యాక్చువల్లీ. సో పిల్లలు యాక్టివ్గా ఉంటే channelize the energy into some productive thing. So అలా కాకుండా మావాడు హైపర్ యాక్టివ్ అని ఇదిగా చెప్తారు. Maybe he is active, he or she is active, but we should not label them that ఇలాగా అని చెప్పేసి. సో అవన్నిటికీ కూడా ఏంటంటే బేసిక్ అసెస్మెంట్స్ చేయటం అవసరం అండి. అసెస్మెంట్ చేసిన తర్వాత దానికి therapy sessions. And there is no complete cure అనేది ఆటిజంకి కానీ లేదు. ఎందుకంటే it's life long process. Therapies తీసుకుని తీసుకుని దాంట్లో కూడా సివియర్, మైల్డ్, మోడరేట్ ఇలా స్టేజెస్ ఉంటాయి. బేసింగ్ ఆన్ that treatments ఉంటాయి. టీనేజ్లో అంటే అంటిల్ 10th and intermediate వాళ్ళందరికీ, ఆర్ ఈవెన్ గ్రాడ్యుయేషన్ దీంట్లో కూడా వాళ్ళందరికీ స్టడీ ప్రెషర్ ఉంటుంది. ఖచ్చితంగా స్టడీ ప్రెషర్ ఉంటుంది, పీర్ ప్రెషర్ ఉంటుంది. సో వాళ్ళలో నేను కూడా బాగా రాణించాలి అన్న తపన ఉంటుంది. మేబీ వాళ్ళ ఐక్యూ లెవెల్స్ బట్టి లేదా వాళ్ళ గ్రాస్పింగ్ కెపాసిటీని బట్టి కూడా వాళ్ళ ఇది ఉంటుంది. So everybody will not excel in all subjects or everybody will not excel in everything. So వాళ్ళకి ఏ ఇంట్రెస్ట్ ఉంది ఏంటి అనేది చూసి దాన్ని బేస్ చేసుకుని పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తే పిల్లలు షైన్ అవుతారండి. I agree, basic education is important, కానీ అందరూ టాపర్స్ అవ్వలేరు. సో టీనేజ్కి వచ్చేసరికి అగైన్ పీర్ ప్రెషర్. ఇక్కడ పీర్ ప్రెషర్ చాలా ఉంటుంది. బాడీ ఇమేజ్ గురించి, ఫార్మేషన్స్ గురించి ఉంటాయి. Some are comfortable, some are not comfortable. ఎందుకు ఇలా ఉన్నాను అని చెప్పేసి 10th are 9th వరకు కూడా ఎవరు ఏం పట్టించుకోంది. అప్పటి నుంచి they start looking about themselves, నేను ఎలా కనిపిస్తున్నాను. సో అవి ఉంటుంది. స్ట్రెస్ ఉంటుంది, స్టడీ స్ట్రెస్ ఉంటుంది. నలుగురితో మాట్లాడాలి, ఒకసారి బయటికి వెళ్ళి అందరితో మాట్లాడాలి, యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాలి, ఇవన్నిటికీ కూడా స్ట్రెస్ అనేది ఉంటుందండి.
ఎస్.
అడల్ట్హుడ్లోకి వస్తే అంటే right after completing their education and looking for a job, వాళ్ళు కొత్తగా జాబ్ సర్చ్లో వాళ్ళకి చాలా యాంగ్జైటీ ఉంటుంది. అంటే their skills up.
ఓకే మేడం, దీని గురించి కూడా మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఇంకొక కాలర్ కూడా రెడీగా ఉన్నారు మనతో మాట్లాడడానికి, ఒకసారి మాట్లాడదాం.
Okay, sure.
నమస్తే అండి రుచిత గారు,
నమస్తే మ్యామ్.
రమాదేవి గారు ఉన్నారు, మీ డౌట్ ఏంటో అడగండి.
యాక్చువల్లీ ఇది స్ట్రెస్ పెరిగినప్పుడు నాకు కొంచెం స్వెల్లింగ్స్ వస్తున్నాయి మ్యామ్. లైక్ యాంగ్జైటీ టైప్లో ఏమన్నా వచ్చినప్పుడు హ్యాండ్స్, లెగ్స్ అవి స్వెల్ అవుతున్నాయి, పెయిన్స్ వస్తున్నాయి అన్నమాట.
ఓకే, మీరు దేనికి స్ట్రెస్ పడుతున్నారు అనేది రూట్ కాజ్ తెలుసుకోవాలండి ఫస్ట్. అంటే మీరు అన్నిటికీ పడుతున్నారా, ఓ పర్టికులర్ థింగ్కి పడుతున్నారా అనేది తెలుసుకోవాలి. అంటే what is the stressor అనేది ఐడెంటిఫై చేయాలి.
అది లైక్ అంటే ఏమన్నా వర్క్ అంటే ఏమన్నా గబుక్కున టెన్షన్ పడినా అలాగ అయినప్పుడు అవుతుంది. ఇంకొకటి ఆఫ్టర్ కొంచెం లేట్ అయినా ఫుడ్ కన్స్యూమ్ చేసుకున్నప్పుడు బాగా స్వెల్లింగ్స్ వస్తున్నాయి అన్నమాట, బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి, ఫోల్డ్ అవ్వట్లేదు ఫస్ట్ హ్యాండ్స్ అవి.
ఓకే. సో ఒక్కసారి మీరు జనరల్ ఫిజిషియన్ని కూడా కన్సల్ట్ చేయండి. If there is any vitamin deficiency or ఏదన్నా ఆర్గానిక్ ఏదైనా ఉన్నది
యాక్చువల్లీ విటమిన్ డెఫిషియన్సీ ఉంది మ్యామ్ నాకు.
Okay. Then take a good diet అండి. మంచి డైట్ తీసుకుని ఎక్సర్సైజ్ చేయండి మేడం. అంటే లైక్ మైల్డ్ ఎక్సర్సైజెస్ ఒక 15 to 30 minutes per day చేయండి. కొంచెం బాడీలో మీకు ఆ బ్లడ్ సర్క్యులేషన్స్ అన్నీ కూడా ప్రాపర్గా జరుగుతూ ఉంటే you feel good about yourself.
Okay ma'am.
So stressor దేనికి అనేది మాత్రం ముందు ఐడెంటిఫై చేయండి మేడం.
Okay.
దాన్ని బేస్ చేసుకుని మనము ఫర్దర్ ఏం చేయాలి అనేది ఇంకా ఫర్దర్ డిస్కషన్ చేయొచ్చు.
Okay. Okay ma'am, sure.
Yes madam, అంటే చాలా తక్కువ సమయం ఉంది. ఫైనల్గా ప్రేక్షకులకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
సో ప్రేక్షకులకి ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే అండి, ఈ ఛానల్ ద్వారా ఏంటంటే let us come together to break the stigma అండి మెంటల్ హెల్త్ మీద. ఎందుకు అంటే మనం ఒక డాక్టర్ దగ్గరికి ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాము, కానీ ఒక మానసిక పరమైన సమస్య కోసం మాత్రం ధైర్యంగా వెళ్ళలేకపోతున్నాము. సో మానసిక పరమైన హెల్ప్, సహాయం తీసుకోవటం వీక్నెస్ కాదండి, it's a strength. So let us together break the stigma అండి.
Yes, thank you so much madam. అంటే సైకాలజిస్ట్కి సైకియాట్రిస్ట్కి తేడా చెప్పారు. అలాగే ఎవరెవరు సైకాలజిస్టుల దగ్గరికి వెళ్ళాలి, సైకియాట్రిస్టుల దగ్గరికి వెళ్ళాలి, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ప్రేక్షకులకు అర్థమయ్యే విధంగా చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much అండి.
Thank you for giving me this opportunity అండి. Thank you.
చూసారు కదండి, మరో మనోనేత్రం కార్యక్రమంలో మరో గెస్ట్తో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి YK news.